హాయ్ అండి, welcome to one more mini vlog. ఈ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాలండి, కానీ మర్చిపోయాను. ఫోన్లో ఫొటోస్ ఎక్కువ అయిపోయాయని ఒకరోజు డిలీట్ చేస్తుంటే ఈ వీడియో కనిపించింది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా ఇద్దరు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు పేరెంట్స్ మీటింగ్ జరిగినా మా బావ వెళ్ళేవారు కాదు. అంటే ఇక్కడ డ్యూటీలు చేసేటప్పుడు కుదిరేది కాదు. ఇప్పుడైతే కరెక్ట్గా మీటింగ్కి ముందే రాయపూర్ డ్యూటీకి వెళ్ళిపోయేవారు ఎప్పుడూను. పిల్లలు చాలా బాధపడేవారు, అందరూ అమ్మ నాన్నతో వస్తారు, నాన్న ఈసారి నువ్వు రావాలి అని. ఆ దేవుడు పిల్లల బాధల్ని విన్నట్టున్నారు. లక్కీగా జూన్లో జరిగిన పేరెంట్స్ మీటింగ్కి ఉన్నారు. వాళ్ళ నాన్న లేనప్పుడు నేను పిల్లలు అంత దూరం నడిచి వెళ్ళేవారమండి. ఇప్పుడు బండి మీద చక్కగా వెళ్ళిపోతున్నాము. ఇంకా స్కూల్కి వెళ్ళాక మార్క్స్ తీసుకున్నాము. పిల్లల గురించి బాగానే చెప్పారు. డెడికేషన్ చాలా బాగుంది. ఓన్ థింకింగ్ ఎక్కువ చేస్తారట, డౌట్స్ బాగా అడుగుతారట, బాగానే చదువుతారంట. ఈసారి వాళ్ళ నాన్నతో పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళినందుకు పిల్లలు చాలా ఆనందం పడ్డారు.